అడ్డంగా నరికేసి అంత్యక్రియలు నిర్వహించడానికి 25 లక్షలు ఇచ్చామని ప్రకటించుకున్న జగన్ రెడ్డి సర్కార్ పాల్పడుతున్న నరమేధానికి ముక్క ముక్కలైన సలాం కుటుంబమే సాక్ష్యం. అబద్ధానికి అక్షర సాక్ష్యంగా నిలిచే సాక్షిలో అచ్చేసినట్టు నంద్యాల వైకాపా ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డి ప్రకటించినదంతా అబద్ధం. ఇంట్లో అందరినీ చంపేసి ఎవరికి ఈ డబ్బు ఇమ్మంటారంటున్న సలాం అత్త ఆవేదన వినండి.
నాకు న్యాయం జరగలేదు. నేను డబ్బు వద్దన్నాను. అది చూడండి తెలుస్తాది. నిన్నటి చూడండి, నాకు డబ్బు వద్దు కలెక్టర్ సాబు, ఇది న్యాయం జరగదు మీరు డబ్బులు ఇస్తే. ఎమ్మెల్యే సార్ నేను తీసుకోను ఈ డబ్బు అంటే ఎమ్మెల్యే సాబు నా భుజం మీద తట్టి ఇది ఫార్మాలిటీ కోసం మేము ఇస్తున్నామమ్మా, నీకు న్యాయం అయితే జరుగుతాది అంటే మీరు ఇచ్చినా గానీ నేను ఈ డబ్బు వాడను సార్, నాకు న్యాయం జరిగితేనే నేను నా పిల్లల కోసం ఏదైనా చేసేది, కానీ ఈ డబ్బు కోసం నా పిల్లల మాంసము ఆమె రక్తం అమ్మి అలా ముక్కలు ముక్కలు చేసిన డబ్బు నాకు వద్దు అన్నాను. నేను ఇప్పుడు ఈ మాటనే చెప్తున్నాను, నాకు ఆ డబ్బు అవసరం లేదు.
మీరు ధన్యవాదాలు తెలియపరచలేదు, మీకు న్యాయం జరిగిందని చెప్పలేదు.
చెప్పలేదు, నేను చెప్పలేదు, తెలుస్తాది కదా చూస్తే అందరూ.
అధికార పార్టీ మెప్పు కోసం చేయని నేరాన్ని ఒప్పుకోవాలంటూ ఏడాదిగా పెడుతున్న హింస భరించలేక సలాం రెండుసార్లు ఆత్మహత్యాయత్నాలకు పాల్పడ్డాడు. అయినా ఒక క్రిమినల్ ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఆదేశాలు పాటించే పోలీసులు ఇంకెంత క్రిమినల్గా ఉంటారో సలాం కుటుంబం అంతమే సాక్ష్యం. సలాం భార్యని ముక్కు పచ్చలారని చిన్నారి వద్దకు రోజుకో పోలీసును పంపి మానభంగం చేయిస్తామని పోలీసులు హెచ్చరించడం క్రూర మనస్తత్వానికి పరాకాష్ట.
మా అల్లుడు 3 నెలలు జైల్లో ఉన్నప్పుడు సిఐ సారు పోయి 2 సార్లు 3 సార్లు అట్లా కలిసినాడు. ఒకసారి కలిచనికి పోయినప్పుడు, నువ్వు ఇక్కడ ఉండావు కదురా abdulsalam, నీ పెళ్ళాం పిల్లల దగ్గర ఎవ్వరూ లేరు, రోజు ఒక పోలీసు నీ ఇంటికి నీ కూతురు కాడికి పంపిస్తే ఎట్లా అని సోమశంకర్ రెడ్డి సారు మా అల్లునితో చెప్పినాడు. మా అల్లుడు నాకు చెప్పి బాధపడినాడు, అత్త ఇట్లా చెప్పినాడు చూడుత్తా సోమశంకర్ రెడ్డి, నా పెళ్ళాం పిల్లల దగ్గరికి పంపిస్తాడంటత్తా పోలీసులని చాలా బాధపడినాడు.
జగన్ రెడ్డి సర్కారులో పోలీసులు ప్రవర్తన అత్యంత జుగుప్సాకరంగా ఉంది. అధికార పార్టీ నేతల కోసం ఎంత అమానవీయంగా వ్యవహరించిన పోలీసులపై పెట్టిన తూతు మంత్రం కేసులతో 12 గంటల్లోనే బెయిల్పై వచ్చారు క్రూర కాకీలు. ఇది ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి ముస్లింలపై ఉన్న ప్రేమకు చిహ్నం.